కానీ అయ్యా, మరి పోయి పోయి గిన్నోళ్ళు పట్టిపోయినరు.
అయినా అయ్యా, ఇందోల బట్టి పోయిల్లు, అయినా కాడ సంతానం దొరికిందా అయ్యా?
అరే, ఏ మనిషే కానీ ఎడ్లేని తెచ్చిన అడుగుతారా, వడ్లేని వాడిని అడుగుతారు. కానీ బిడ్డ, మేము పోను పోను తిరిగిన తిరగకు నరసింహలో ఏ దేవుడు మెచ్చలేదు, మాకు కడుపు వండలే. అయితే మేము అనుకున్నాం కదా, ఈ రాజ్యం మీద ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు నా బిడ్డలు అనుకుంటా, మగవాళ్ళేమో నా కొడుకులు అనుకుంటా. అరే రేపటి కల్లా వెనక మా పానం పోతే ఏ తండ్రి అవతలేదా, ఏ తండ్రి అన్న అవతలేదా? ఈ అల్లదుడు ఉన్నన్ని రోజులు దానమో దానం దాన కంకణం కట్టుకొని మేము దానం మంచి పెట్టుకుంటాం. అయ్యయ్యో గానాడు మహారాజు నరుమోద మహారాజు బిడ్డల రాజ్యమంతా పైలం అన్నప్పుడు కచ్చేరు బంద్ పెట్టి ఇంటి పోయే టైం అయితే ఉన్నది. ఆగో పనమటి శాటంతా మబ్బు చేసింది. ఆ గుర్రాన్ని బయట తీసిండు, పనమటి శాటంతా మబ్బు చేసింది. తుప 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 చినుకులు పడుతున్నాయి. ఆ ధనమంత్రి ఏమంటాడు?
అయినా అయ్యా, మబ్బు చేసింది అయ్యా, వర్షం పడుతుంది. ఇవాళ ఈ కచ్చిరికాడు ఉండి రేపు పొద్దున వెళ్ళిపోదావా అయ్యా?
కానీ బిడ్డ, ఎంతసేపు పోతా? ముక్కాన 3 గడియలు నా ఇంటికి పోతా. బిడ్డ, ఎలాంటి బాధ లేని ఇక్కడ ఉండా. నా భార్య ఒక్కది వీరని కిరణుడు కలియలో వీరని శ్యామలాదేవి నా తొవ్వ చూస్తుంది.
అయినా అయ్యా, రేపు కాకుండా వర్షం వెలిసినాకనైనా పోరయ్యా.
లేదు లేదు, నేను ఇదే గడియల్లో పోతా. బిడ్డ, నువ్వు కచ్చిరు బంద్ పెట్టి నీ గుడిసె కాడివో.
సరేనయ్యా.
గానుల మంత్రి మాల రామన్నకున్నది ఆరు కమ్మలు ఏడు పెండల గుడిసె. కొడుకా రామన్న, నీ ఇంటికి నువ్వు వెనుక నా ఇంటికి వెళ్ళిపోతే నా భార్య శ్యామలాదేవి చూస్తుంది కావచ్చురా. రాజు గుర్రాన్ని వెనుకన చూడుకు, గుర్రాల సోవల గుర్ర ఉన్న గుర్రాన్ని బయట పెట్టి నేను పోతానని గుర్రం మీద రాజు నరుమోద. హరే బలిరా రమయ్య.
బలిరా, బలిరా, రమయ్య, బలిరా, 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 రమయ్య, బలిరా.
బలిరా రమయ్య, బలిరా. అయ్యో పుట్టవాల కాదు, పుట్టవాల కాదు, అది పోత ఉన్నా, వాడవాడలెల్లా, కాలి మేడలెల్లా, కాలి మేడలెల్లా, లక్క మేడలెల్లా, ఆడికెళ్ళి కాదు, ఆడికొత్త ఉన్నాడు, రాజు వస్తా ఉంటే వర్షం ఎక్కువ కొట్టేది వానల్లా.
రాజు బయలుదేరి వస్తాడు వెనుక వర్షం ఎక్కువైతున్నది. వర్షం ఎక్కువైతుంది అబ్బాయిగా నేను ఎక్కడ ఆగలను వచ్చేతో వల్ల అది భోగం వల్ల వాడ, భోగం వల్ల వాడు ముందర వెనక అబ్బాయి కలియాప వృక్షమే. అయ్యా భోగం వల్ల ఇంటిరా ఇంటి ముందు భోగం వల్ల ఇంటి ముందర కట్టిండు. కలియాప చెట్టు కింద గుర్రాన్ని కట్టేసుకుడు కదా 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 వనక పట్టాడు. రాజు ఇంటి ముందర వచ్చాడు కాదు.
వాళ్ళు మాల మీద ఉన్నారు ముగ్గురు ఆడవాళ్ళు. మరి అది భోగవల్ల వాడు మాల మీద ఉన్న ముగ్గురు ఆడవాళ్ళు. మరి మొండిరాని, చెండురాని, భోగం కళావతి. మరి ముగ్గురు ఆడవాళ్ళు చూసినావా? నవ్వుతో బతికేది భోగవాళ్ళు. మరి ఇప్పటికప్పటికైనా అన్నారే భోగవాళ్ళు అంటే మరి వాళ్ళు అయ్యలు కాదని కొడుకులు పడతారు, కొడుకులు కాదని అయ్యలు పడతారు. 10 రూపాయలకు ఆశపడే ఆడవాళ్ళు భోగవాళ్ళు. మాల మీద భోగములు ఉన్నారు. మాల కింద రా, చెట్టు కింద ఉన్నాడా? వర్షం వస్తుంది, గజ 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 వణుకుతాడు. మరి మాల మీద భోగం కళావతి అన్నది. ఆ వాళ్ళు ఎవరో గిరాకీ వచ్చింది అనుకోని మా అక్కలు పిలిచి మా అక్కలు పంపిస్తే వాళ్ళ ఇంట్లో తీసుకొస్తే 10 రూపాయలు వస్తాయని ఆశపడుతుంది భోగం కళావతి. కానీ అక్కలు అలా ఏమిటమ్మా అక్కలు అలా ఏమిటమ్మా అక్కలారా అక్కలారా ఎక్కడున్నారమ్మా మీరు అక్కలారా, ఎక్కడున్నారమ్మా మీరు?
అది ఓ కలరా
అక్క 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 అక్క
చెల్లె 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 ఏందే చెల్లె?
వచ్చింది వచ్చింది, మన కిరాకి వచ్చింది.
గిరాయికా?
కిరాకా కిరాకా
గిరాయికి ఏంటిదే?
గిరాకీ గిరాకీ
ఓ గిరాయికా? ఏ వచ్చిందానే?
వచ్చింది.
ఏ వచ్చినోడైతే రాబోనా?
కాదు ముండా, ఇగో మన ఇంటి ముందట పాదల్లో అయితేనే భయపడకుండా వస్తారు
ఏ పాతలు అయితేనే ఇట్లా వచ్చి అట్లే లేదు, ఇట్లా వచ్చి అట్లే లేదు, అంతే.
కాదా? మన ఇల్లుకు 2 దర్వాజాలు ఉండేది,
రెండు తర్వాత వచ్చినోడు ఇటు వస్తాడు, పోతాడు, అంతే.
పోతాడు. అందుకని ఆయన కొత్తడు ఉన్నట్టున్నది. అగో ఇంటి ముందట మన కళ్యాప చెట్టు కింద గసగస గస వణుకుతాడు. అత్తనా అద్ద పోదునా అద్దని అనుమాన పడతాడు. ఆయన దగ్గర పోయి ఆయన అదిగిచ్చి బుదిగిచ్చి మెల్లగా తీసుకొని రాపోరి లోపలికి తీసుకురా.
అని తీసుకురావన్నానే
నేను తీసుకొస్తేనే 10 రూపాయలు వస్తాయి. ఎట్లయితే మనకు మరి
అంతేనే, అంతే. మనం వాళ్ళు పడితేనే మనకు పైసలు వస్తాయి.
అయ్యను కాదు కొడుకులు పడతాం, కొడుకులు అయినా అయ్యలు పడతాం, అయితేనే 10 రూపాయలు.
అయ్యన పడతాం, 10 రూపాయలు వస్తాయి మనకు.
తొందర పోయి రాపో,
ఏ సరే సరే నువ్వు ఈడుండు, మేము పోయేస్తాం.
నిన్నే ఉంటా, పోయి రాపోరి.
గానాడు భోగములు కదనే ముందుకెళ్ళిపోదామని సిక్కుడు ఎట్లల్లారా ఓరి గంగరాజు, నా సిక్కు ఇరాది ఓరి గంగరాజు, నా సిక్కు ఇరాది ఓరి గంగరాజు.
నా సిక్కు నాగియవో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతాను ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతాను ఓరి గంగరాజు.
అరే రే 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 సందీపు, నీ అక్క బక్క ఉన్న నాయన మంచి అల్లకాలు ఎత్తాను కూడా జర్ర దొడ్డ అయితే మొస
అలా ఎందుకు మోసా కస్తు కస్తు అని వాళ్ళు కూకుంటే గుంటలు ఎత్తే గంట వాళ్ళ పని.
ఇది శాతకపోతే ఇలా కుర్చీలు వేసుకోవాలి.
ఇక్కడ కుర్చీలు వేసుకోవాలి, భూమి పట్టుకొని ఎత్తారు.
నా సిక్కు నాగియవో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతాను ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతాను ఓరి గంగరాజు.
బా పొరాన్ని ఎట్టున్నారు జనం అంటారు, బట్టల షాప్ ఉందిరా సోకేది బొమ్మలు అట్టున్నారు పొరాన్ని.
బొమ్మలు వేసే గిరాకత్తాది,
బట్టలు కాదు, ఇవే బొమ్మలు.
బట్టలు కాదు, ఇవే బొమ్మలు.
ఓకే,
నా బండ మీద విల్లంటివి ఓరి గంగరాజు బంగారు.
ఎవరికేసిన కాలం ఆ సెటర్ అయినాక
ఆయనకే
ఏది గరంకోట
ఆయన నుంచి ఏములు కాగా కాగా
ఆయన అయితేనే ఉలుకు మీద ఉన్నాడు. చూడు, అది ఆయన అయితేనే ఉలుకు మీద ఉన్నాడు.
కాపాడున్నాడే ఇంత అంత పడితే 3 అడిగల పొడుగు లేడు, 3 అడిగల పొడుగు లేడు ముసలికి ఇంత అంటున్నాడు.
ఏం కాదు. బండ మీద విల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరా, బంగారు తలబంటివి ఓరి గంగరాజు. బండ మీద విల్లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
అరే రే ఇంటి ముందు నిలబడ్డ నరువల మహారాజు నిండారుగా కలిసిండు గలగల గలగల వెనక పట్టేనే.
ఏందయ్యా దా దా ఇంట్లోకి రా.
ఏందని అమ్మా రా అంటే ఏంటిది అనుకుంటా అసలు మీరెవరమ్మా?
ఎందుకని పడతాను నువ్వు గట్లా? ఏం కదురా, మీ ఎవరా నీకు తెలియదా?
ఆహా, భోగం వల్ల మరి నన్నెందుకు రమ్మంటారు?
మేము భోగలోళ్ళం కాదయ్యా. భోగం వాళ్ళం. ఏ రా అయ్యా, లోపల ఎచ్చగున్నదా?
ఎచ్చగున్నది
నా పోయి ఎచ్చగున్నది.
నీ పోయి పాడుపడ కదా. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఏ రావయ్యా, అసలు నువ్వు ఎవరు అయితే నాకేందిరా?
అసలు నేను ఎవరు? కానీ పిల్ల, నేనెవరో నీకు తెలియదు.
గీత దగ్గర దాకా వచ్చి నువ్వు ఇంట్లో రాకుండా ఉంటావు.
ఈ రాజ్యమేలే రాజును, నా పేరు నర్మోద మహారాజు.
అయ్యా దండం అయ్యా.
మీ భోగం వల్ల మాది కచ్చటోని కాదు. అక్కడ వచ్చి నన్ను వెనక తిరిగి వెళ్ళిపోగాని నువ్వు పరవకు పరవకు మాటలు మాట్లాడకు.
ఏం కాదు అయ్యా, రాజు అయినా నేను ఎవరికి చెప్పగందా?
ఏమని చెప్పు?
అరే రాజు రాజు మా ఇంట్లోకి వచ్చింది, నేను ఎవరికి చెప్పగలను?
అంటే అట్లా చెప్పాలనుకుంటున్నావా?
నీకు నువ్వు అనుకుంటావు కదా అని అట్లా.
అంటే అట్లా చెప్తాం అనుకుంటున్నావా? అమ్మా నీ కుంపటి నాకు అద్దు, నీ పొయ్యి నాకు అద్దు, నాకేదవుతుందంటే మీ మాల మీదకి వచ్చేటోని కాదు.
నా కుంపటి వచ్చే ఉన్నదా? కుచ్చులాంగలు కూడా ఉన్నాయా?
చక్కగా పోతావా ఈ తీవాన మోగన్న?
వాన పడుతుంది, ఎంత ఉన్నది
ఏం కదా, ఏం కదా అయ్యా, నా నీ కొరకు నా నైట్ డ్రెస్ ఉన్నదా?
నేను వచ్చినోని కాదమ్మా. అంటే నేను నైట్ డ్రెస్ వేసుకొని నేను ఉండాలా? ఎందుకు తిరమర మనిషి?
ఏ ఏ రా అయ్యా, ఏ గంత గంట బాధపడుతున్నా ఎందుకు?
నేను రానమ్మా, నేను రానమ్మా, నేను రానే. బొక్కో బొట్టో పట్టుకొని అయితే ఆ ముసలిని పట్టుకొని ఏడు నాకు అద్దు.
అబ్బా ప్లీజ్ బాబా, ఆయనకు లేస్తలేవు, ఆయనకు లేస్తలేదు, కాలు రెక్కలు లేస్తలేవు ఆయన.
ఏంటిది?
ఓ ఆయన వయసు మీద దీన్ని చూసుకొని 30 ఎకరాల జాగిని 3 ఎకరాలు
కావాలి
ఓ వయసు మీద ఉన్నప్పుడు 30 ఎకరాలు ఉన్నాయి ఆయనకు. 30 ఎకరాలు ఉన్నా నన్ను చూసుకుని చూసుకుంటా 3 ఎకరాలు చేసిండు.
మూడు ముంగట వేసుకున్నాడు.
3 ముంగట వేసుకొని కూర్చున్నాడు.
ఎప్పటికి ముంగటే కూర్చుంటాడు ఇక.
ఎప్పటికి ముంగనే కూర్చుంటాడు.
నేను రానమ్మా, నీ మాలని కట్టడం కాదు.
ఏం కాదు బాబా, రావయ్యా.
ఆహా, నేను రాను,
అబ్బా ప్లీజ్ బాబా, అబ్బా ప్లీజ్ బావా, రావా.
రాను, నేను రానమ్మా.
అబ్బా ప్లీజ్ బావా, అబ్బా బావా, అబ్బా బావా, నాది నక్కిలేసు గొలుసు, నాది నక్కిలేసు గొలుసు, నీ పక్కన పడ్డాది చూడయ్య బావా, నాది నక్కిలేసు గొలుసు, నాది నక్లేసు గొలుసు, నాది నక్లేసు గొలుసు, ఈ పక్కన పడ్డాది చూడయ్య బావా, నాది నక్లేసు గొలుసు.
ఓ
బావ బావగారు, బావగారు వచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ, బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ, మరిది గారు వచ్చేటి వేళ, మరిది గారు వచ్చేటి వేళ, మల్లె పూలు తెచ్చేటి వేళ, మరిది గారు వచ్చేటి వేళ.
అయ్యో ముఖం చూసుకుంటా.
రాయ్యా
ఏమిటి ఆడు రాని మావ మావ అంటే మంచం ఎక్కి శివందానము. రామ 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 రామ. ఏమిటేమో ఆడిదాన రామ రామ రామ.
రా,
ఏందే ఎవరనుకుంటాను ఏమనుకుంటాను లేదే రాదు అంటే మీ భోగం వల్ల బాగా కట్టుకోని కాదు.
ఏం కాదురా, పైసలు తీసుకో, పైసలు తీసుకోము,
ఎన్నో మాట తిరమర పడిచి వేశారా.
పైసలు పైసలు తీసుకో.
పైసలు తీసుకో, మనిషి అప్పు సప్పాయి
నన్ను చేతి తింటాను అనుకుంటున్నావా?
ముఖం చూసుకుంటే ఎందుకంటే అయ్యేతాడు కాదే.
నడు, మీ మాల నాకు అవసరం లేదు. వర్షం తక్కువైనాక నా ఇంటికి నేను వెళ్ళిపోతా, నీ మాల మీదకి రాను.
జ్వరం వస్తుంది రాజారా.
నాకు జ్వరం రాని ఏమన్నా రాని, నేను రాను పో,
రాయ్యా, రావా, రాయ్యా, జర నీ బాంచనే రావా.
నేను రాను. నేను రాను.
గెల్లి అడవిలా ఎడవస్తా ఉన్నారా, అడగల్లి అడవిలా ఎడవస్తా ఉన్నారా, నా సెల్లు నా బేబీకి
ఏమైంది?
ఇగో ఏమైందంటే ఆయన అత్తలేడు కాదే, ఆయన అత్తలేడు,
ఏ మనిషివే? మనకు గిరాకీ రాక ఇప్పుడు 5-6 రోజుల అసలు మనిషిని పొడగొడతావా?
అస్సలు అత్తలేడు. ఆయన ఎంత చేసినా కూడా ఆయన అత్తలేడు.
మరి ఎందుకు రాడట?
ఎందుకంటే ఆయన ఈ రాజ్యం వేలే రాజట.
ఓ నర్మదా రాజా, ఓ ముండా, ఎంత మోసం చేసినా కానీ ముండా తీసుకురావానే.
ఎందుకే ఏ తీసుకొస్తా, అస్సలు అత్తలేడు. నా కుంపడి ఎచ్చగా ఉన్నాయా రా అంటే అస్సలు రాలే.
ఇంకో నీ గుంపటి పాడు వాడా,
నా పొయ్యి ఎచ్చగా ఉన్నదా రమ్మన్నా,
పోయే నీ పోయి పాడు అంటే రానంట.
అస్సలే రానన్నాడు.
సరే ఇట్లుండు అని ఆ భోగం కళావతి అనుకున్నది. ఇవాళ ఊరేలే రాజు నర్మదా మహారాజు అంటే ఆయన రాజ్యానికి రాజు, దేశానికి దొర. మరి రోజు రోజున ఒకరిని బట్టి ఒకరిని నిడిచే కంటే రాజును కూడుకుంటే ఎల్లకాలం రాజ్యానికి రానని కావచ్చు అనుకున్నది భోగం కళావతి. రాజును ఎట్లయినా ఐసేసి నా మాలకు తీసుకొచ్చుకున్నాను కావాలి, రాజు నా చెప్పు చేతలు ఉంటాడు కావాలి అని ధనాధనం అంట రాజు బయటికి వస్తాను కాదు నామా. పొద్దు పొద్దుల్లో
రెండో పొద్దులే ఏమన్నా గొప్పియాలలో రెండో పొద్దులే రెండో ఏమన్నా గొప్పియాలలో
ఆ గంగమ్మ
గంగమ్మ మీద గవ్వలు తేలినట్టు
ఆ గంగమ్మ మీద
గవ్వలు తేలినట్టు
వండిన పైరుల మీద గువ్వలాలినట్టు, వండిన పైరుల మీద గువ్వలాలినట్టు, అంగాడికెళ్ళి కాబాలా,
ఏడవత్తదమ్మా.
అయ్యా అంగాడికెళ్ళి కావాలా ఏడవత్తదమ్మో అలలా భవనాల ముందు పోరానే వచ్చినదా. అడవిలో భోగం కళావతి తన తనమంట రాజు కళ్యాప చెట్టు కింద గద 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 వణుకుతాండు. రాను రాను మాలు ముందరికి వచ్చింది భోగం కళావతి రాజును కళ్ళ చూసేనా. అయ్యా దండం అయ్యా నర్మద మహారాజా.
కానమ్మా ఓలు పట్టగోలు వస్తాను మారు ముందర దేనికి వస్తాను, అసలు ఎందుకు వస్తాను? గా వర్షం తక్కువైనట్టున్నది, నా ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతాను నేను చూస్తాను.
అయ్యా అయ్యా అయ్యా, మేము ఎవరమో కాదు, ఇదంతా మా భోగం వల్ల వాడే. మేము భోగం వల్ల నవ్వుతే బతికేటోళ్ళం మేమేమో.
ఓ
అయ్యను కాదని కొడుకును పడతాం, కొడుకును కాదని అయ్యను పడతాం. కానీ ఇందాక వచ్చిన మా అక్కలను ఎటు పడతాట కొట్టిండ్రట
వాళ్ళ చెడు పడతాడే మాట్లాడినాక ఏమనిపించారు, ఏ మనిషికి అయితేంది?
వాళ్ళు. అయితే వాళ్ళ తెలియదు అయ్యా.
అయిన వాళ్ళకి ఒక మాట అంటే పానం జిరజిర అంటది, కానోళ్ళకి ఎన్ని మాట్లాడినా ఏమొద్ది అని కుక్క కదా బుడిలో వండి లేచి ఇట్లా దులుకపోతా చూడు, అవి అట్లా అయిపోతుంది.
దులుపుకున్నట్టు. కానీ వాళ్ళకి ఏదో తెలిసి తెలియకన్నారు. కానీ సరే ఇప్పుడు వాళ్ళు అన్నారని కాదు, కానీ నువ్వు వాళ్ళది అరిచినావు, మా ఇంట్లోకి రమ్మంటున్నావు రానంటున్నావు అట ఎందుకయ్యా
అమ్మా మీ భోగం వల్ల మానవికత నా విలువ ఉంటుందా? అయితే అయ్యా రాజుల గదిపతి దేవునా సుందరు ఊరన ఊరు మందికి అందరి వాళ్ళు అల్లరి పండు లాంటి వాడిని అబ్బా నేను మీ మా వీధి కదే ఇంటికాడ నా భార్య ఒక్కదే శ్యామలాదేవి, కొడుకులు కాదు బిడ్డలు కాదమ్మా. నా భర్త ఇంకా వద్ద నాతో వదులుతుందే ఓ పిల్ల. అమ్మా నేను మీ మాలవీకి నా విలువే ఉంటుంది, అందుకనే మీ మాలవీకి రాను, ఇక నేను వెళ్ళిపోతా.
అని ఆ రాధా మాట అన్నప్పుడు భోగం కళావతి కనిపించింది. ఇలా ఏదో వాన కొట్టిందని రాజు వచ్చి మా మాల మీద రాగిండు. రోజు ఇట్లా వస్తాడా రాజుని ఎటు పట్టి ఇప్పుడు నా మానవికి తీసుకుపోయిందని కావాలి, రాజుకు నేను రాజు నేను ఒక్కటైనా కావాలి అని తన మనసులో అనుకుంటాంది. రాజేశ్వర మొగలు అక్కలు కరగది సరస్వతిలో బెల్లం పెట్టి మోసేత నాకు ఇచ్చిందని కావాలి అని భోగం కళావతి ఇప్పుడు నువ్వు పోతున్నావు అంటాను. సరే నేను భోగంగా అద్దంటలేను, మా ఇంటికి నిన్ను రమ్మనే అంతటి ఆనందం కూడా కాదు. కానీ ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు తడిసినావు గద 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 వణుకుతాను. నువ్వు అనుకుంటే నీ ఇంటికి పోతావు, నీ ఇంటికి పోయినాక నీ భార్య శ్యామలదేవి అంటది కదా, తల్లి దొరసాని చక్కటి తల్లి చదువుకున్న మంత్రాలు ఆనంత మంచిది లేదు. ఎందుకంటే నేను చెప్పేది మంచిగా లోకం మీరు కూడా వినుర్రి. ఇప్పుడు నువ్వు అయినాక ఏందయ్యా గింత వానలు వస్తాను, నీకు రాంగ రాంగ ఎక్కడ ఇల్లు దొరకలేదా అని ఎక్కడ ఉండకపోయినావు అని ఆమె అంటది, దొరసానంటది. అన్నాక నువ్వంటావు కదా రాంగ రాంగ భోగం వల్ల మాలకాడికి వచ్చేళ్ళకి వాన బాగా అయిందే, వాళ్ళ కళ్యాప చెట్టు కింద ఉన్నా కానీ ఇక ఆడ నుంచి అప్పుడేకి వెళ్ళి వచ్చిందే అని నువ్వు అంటావు. అన్నాక దబ్బున ఎన్నడన్నా నేను ఊళ్ళోకి వచ్చినప్పుడు దొరసాన్ని అని చూస్తుంది. ఏంది భోగనానా కళావతి నీకు ఇంత అహంకారం అనే, ఇంత కళకారం అనే, ఇంత మదవెందుకే? నా భర్తని ఇంటి మీద కళ్యాప చెట్టు కింద తడతాంటే వణుకుతాంటే కూడా చూసుకుంటున్నావాట ఇంట్లోకి రమ్మని లేదు అని. నీకు ఇంత గర్వంతం ఎందుకే, ఇంత కావరం ఎందుకే, ఇంత మనం ఎందుకనా నన్ను ఎటు పడితే తిడుతుంది తెలుసా? అంటే ఇప్పుడు నేను నీ కొరకు రమ్మంటలే, నేను దొరసాని ముఖం చూసి నిన్ను లోపలికి రమ్మంట. నువ్వెందుకు మరి మాకు? ఇంకా నువ్వు మా ఇంట్లోకి అయితే మాకు వచ్చే గిరాకీ రాదు, పోయే గిరాకీ పోదు.
రాజు ఒక మాట నన్ను పోద మారాదు ఏమనుకున్నాడే అబ్బాయి ఎనకంత రాజు ఏకుల పిల్ల వర్ణ చేసింది. ఎల్లుడికి అయ్యా నీ ముఖం చూసి నీ భార్య ముఖం చూసి రమ్మంటానన్నప్పుడు ఆ రాజు నిజమే కావచ్చు అనుకున్నాడు. అట్లా పోయి మళ్ళా కాసే వర్షం తక్కువైనా కానీ ఇంటికి పోతా అనుకున్నాడు. అగో ఏ మనిషికైనా ముందర వచ్చే గట్టి అంత వెనక గతులు ఏ మానవుని కనిపించాయి. రాజు భోగం వల్ల వాళ్ళు మాలవేకుంటున్నాడు. అమ్మ అయ్యా రామనాథ
రామో రాఘవా.
భోగం వల్ల మాల కింద అన్నం ఉంటుంది అనుకుంటాడే. అగో చూసినవా?
కూర్చో కూర్చో కూర్చో.
అగో అందుకే నువ్వు మరవం తెలియదు, దొర మరవం తెలియదు. ఆడవాళ్ళ మరో అంతవులో దొరక, అవసరం మరో అంతవులో దొరకదాట. ఆడవాళ్ళు అనుకున్న పని కావాలంటే 5 గడియలు ఏ తీరుతురు. మొగోడు అనుకున్న పని అనుకుని ఏళ్ళైనా కాదాట. భోగం కలవది మనసులో ఉన్న మాట ఈ రాజు తెలవబాయనే. అయ్యా కూతురు నా గురించి
వాళ్ళు ఒరగాని మీ తలరా మీ తలరా.
రాజు వెనకిన దేవపార నిండా నడిచినోడా తడి బట్టల్లో ఉన్న రాజు వెనకిన చూడు ఊరు బట్టలు వస్తున్నాయి. అగో ఆనాడు ఆరాజు అనుకున్నాడు. అబ్బా ఇక కాసేపు అయితే వర్షం తక్కువ అయితే కావచ్చు అనుకున్నాడు.
ఆ రాజు తడి పట్టుకుని గజ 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 వణుకుతాను.
ఏయ్ నువ్వే పిల్ల, నీకు పిల్ల అవసరం అరువా?
ఏందయ్యా ఏందయ్యా
అటు ఇటవా?
ఒక మాట, ఇప్పుడు గజ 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 వణుకుతాను వణుకుతాను కాబట్టి ఓ అయినా నేను నీ ముఖం చూసి చెప్తలేను, అయ్యో ఆ దొరసాని ముఖం చూసి అంటానా.
ఏమంటా? అవ్వని దొరసాని పాడవాడు.
ఇగో ఇప్పుడు తడి బట్టలు అవుతున్నాయిగా, మా ఇంట్లో కొత్త డ్రెస్ ఉన్నది.
ఆవు అంటే మీకు మొగోళ్ళే లేరా? మీకు డ్రెస్సులు ఎక్కడి
గట్ల కాదు, ఇగో దబ్బున నీ ఉంటే అత్తరా అట్లా కొత్త
అట్లా పెట్టుకుంటారా?
ఉన్నాయి.
ఉన్నాయా అట్లా?
నువ్వు ఆగులాంటి దబ్బున
లంగ నా కుసురు లాంగ ఉన్నాయి.
తుడుచుకుంటావా?
నీ కుసులంగా పాడవాని నీ కుసులంగా నాకెందుకు?
లంగతో తుడుచుకుంటానే
అయ్యా నైట్ కూడా ఉన్నది, కొత్తది ఉన్నది.
నే నీ అక్క జీవటిని పోతా మరి.
అంతే ఆగరాదే. ఇప్పుడు ఆయన తీసుకురమ్మంటే అట్లా చేత కాలే, వచ్చిన మనిషి ఇళ్ళ కొడతాను. ఇప్పుడు కూర్చో కూర్చో అంతనే
అయ్యో వణుకుతాను జన్మతుంది.
రాజు అందమైన బట్టలు వేసనా, అందమైన బట్టలు వేసనా, రామ రామ. ఒళ్ళాక ఓరసు వస్త్రాలు కట్టిండు, ఒళ్ళాక పట్టంతు వస్త్రాలు కట్టి రాజు నర్మోద మహారాజు. అబ్బాబా కూసున్న కాడ రాజు నిద్ర రాబట్టేరా.
అలలా అడవిల్ల కాలవతో
వీళ్ళ అవే ఏ ఆడి
అడవిల్ల కాలవతో అడవిల్ల కళావతి అనుకునే అబ్బా ఇదే సంతకి ఇదే సమయం. ఇక రాజు ఒకవేళ తెలివి కచ్చి లేచానంటే అవతల పడతాడు. రాజు నావాడు కావాలి, రాజ్యానికి నేను రాణి కావాలనుకునే పాపగారి ముండా మరుగు మందులు తెచ్చింది రాజు మాడకు పెడతానన్నదమ్మా. మరుగు మందులు పట్టిన మరుగు మందులు పట్టినా మరుగు మందులు పెట్టింది రాజు వారి పాదాలకు పెట్టింది, రాజు మాడకు పెట్టింది. గల పెట్టింది అట్లా ఇక రాజు ఎట్లా పోతాడు చూస్తానని ఒక్క గడియ రెండు గడియలు ముక్కన మూడు గడియలు గడవట్టేనా.
అయ్యో రామ రామ సీతారామ రామ రామ రామ. రాజుల రాజునైనా నరువుల మహారాజు మందు ఆరుతంటేనా మనసు మారబట్టనా ఓ రామ. అయ్యో ఆరు పెడతాను. అయ్యా అయ్యా రాజు ఒక మాట ఏమనుకున్నాడే, రాజు మందు పెట్టే వరకల్లా ఒక గడియ కడతాను, రెండు గడియలు కడతా అంటే రాజు మందు ఆరుతంటే అవ్వా గప్పటికప్పుడే రాజు వెనుక నరుమోద మహారాజు మనసు మారుతుంది. ఆ మందు ఎప్పుడు మారుతుందో రాజు మనసు మొత్తం భోగం కలవతి మీదకి వస్తాను.
మరి అసలు నా మందు పని చేసిందా చేయలేదా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. రాజు లేపి వెళ్ళకూడదా, పోతాడా? ఒకవేళ పోతాడా నా మందు పని చేయనట్టు, నిన్నే ఉంటాడా నా మందు పని చేసినట్టు. ఏందా యావో లే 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 ఏమన్నావు లే.
ఈయన పండగానే ఉంటావా? తెవడేసి వాళ్ళు లంచ తెవడేసి లైన్ చూడు ఎంత చూస్తుందో మా కోసం.
అలా అందరు మా కొరకే, నువ్వు ఉన్నావని భయపడతావు.
ఆ లైన్ అంతా మా కొరకే. ఎంతసేపు ఇంత ఈయన తెవడేస్తావా? నువ్వు ఉన్నావని భయపడతారు వాళ్ళంతా. పో పో ఎల్లు, పో నడు ఎల్లు.
పో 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 వెళ్ళు వెళ్ళు.
వాళ్ళు ఇంతసేపు రా ఇట్లా వస్తారట వెళ్తారు.
గీతసేపు
ఇంతసేపు ఉంటావు ఈడ? వాళ్ళు లంచ దేవుడు వేసినావు ఈడ. ఇగో ఇప్పుడే వచ్చింది లైను, ఇప్పుడే వచ్చిండు తయారై.
అయ్యా ఆయన వచ్చిండు ఇప్పుడే తయారుగా ఉన్నాడు. నువ్వు పోతే ఆయన అత్తమని చూస్తాడు.
కానీ అమ్మా అప్పుడు ఆ రాజు నర్మోద మహారాజుకు తన భార్య వెనుకనే శ్యామలాదేవి మనసు లేకుండా అయిపోయింది. ఆడవిల్ల కలవతి చూస్తే రాజుకి ఎంతో తినకున్నా తిన్నంత విలువ అనిపిస్తాను. చూసినావా? 5 నిమిషాల్లో లగ్గేసుండు రాజుని వెనకన ఐసి చేసింది పాపకారం ఉండ. అప్పుడు ఆ రాజు అనుకున్నాడు, కానీ పిల్ల.
ఓ ఏంది? పిల్ల పిల్ల మాట్లాడుతున్నావు?
అసలు మీకు పెళ్లి కాదా?
పో పో, మా పెళ్ళి అదో.
మాకు పెళ్ళి అయితే ఎందుకు కాకుంటే ఏంది? నీకు ఎందుకు అవసరం? నువ్వు వెళ్ళు.
పో పొమ్మ అంటే
ఆయన పోయి పోయి వచ్చిండు, ఇప్పుడు బండి మీద వచ్చిండు. వచ్చినా కానీ నేను చూసినా కానీ లోపలికి వస్తాడా?
ఆయన బండి మీద సిద్ధంగా ఉన్నాడు. పొమ్మ అంటే
అంత సెకండ్ హ్యాండ్ బండ్లే పట్టిన ఆయన.
ఏ బండ్లు అయితే సెకండ్ హ్యాండ్ బండ్ల దగ్గరే పైసలు ఎక్కువ ఉంటాయి.
ఏ బండ్లు అయితే ఏంది? వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా? ఎక్కువ ఉంటాయి.
నీకు ఏమెరక పైసలు పురాణ దగ్గర ఉంటాయా?
పింఛను పైసలు వస్తాయా వాళ్ళకు?
పింఛను పైసలు మందం.
ఆ?
ఓకే.
ఏమో నీకేరు కదా
ఆ? ఆ, పీక్కుంటారా
పో పో అయ్యో పో. ఇక నువ్వు ఏమంటే మంది మా గిరాకీ రాకుండా అవుతుంది. మళ్ళీ మా చేతిలో పైసలు ఉండవు. పో పో వెళ్ళు.
ఓ.
ఏమిటి బామ కలవతి బామ, బామ నువ్వు లేని నేను నిమిషం.